Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పుష్ప, పుష్పరాజ్, అదే alluarjun అనొచ్చు, bunny అనొచ్చు, రకరకాల పేర్లతో ఆయన్ను పిలుస్తుంటారు. కానీ పుష్ప, అదే alluarjun పచ్చి అబద్ధాలు చెప్పాడు. సంధ్యా థియేటర్ వ్యవహారంలో అక్కడ జరిగిన తొక్కిసలాటకు సంబంధించి హడావిడిగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పుష్ప అన్ని అబద్ధాలే చెప్పాడు. శాసనసభలో ముఖ్యమంత్రి revanthreddy సంధ్యా థియేటర్పై అక్కడ జరిగిన వ్యవహారంపై alluarjun వ్యవహరించిన తీరుపై కామెంట్స్ చేసిన తర్వాత alluarjun హడావిడిగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆయన చెప్పిన విషయాలు ఏది క్లారిటీ లేకున్నా అబద్ధాలు మాత్రం చాలా క్లారిటీగా చెప్పేశాడు. ముఖ్యమంత్రి revanthreddy చెప్పినట్టుగా అక్కడ రోడ్ షో లాంటిది ఏది జరగలేదని, అసలు మామూలుగా లోపలికి వెళ్ళానని, కొంతమంది అభిమానులకు జస్ట్ చేతులు ఊపుకుంటూ చెయ్యి ఊపుకుంటూ విష్ చేసుకుంటూ వెళ్ళానని పుష్పరాజ్ చెప్పాడు. ఆ వీడియో అందరూ చూసి ఉంటారు. ఒక్కసారి మీరు కూడా చూడండి ఎంత పచ్చి అబద్ధం చెప్పాడు.
What I wanted to say is that there is no, there's a misinterpret, you know, there's a misinterpretation అనుకోండి, misinformation అనుకోండి, false information అనుకోండి, ఏమని అనుకోండి. It is no road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. అండ్
అయితే పుష్ప చెప్పిన అబద్ధాలపై సిటీ కొత్వాల్ cv anand పూర్తి క్లారిటీ ఇచ్చారు. ఒక వీడియో ప్రదర్శన ఏర్పాటు చేసి మరి అక్కడ ఏం జరిగిందో చాలా స్పష్టంగా చెప్పారు. పుష్ప చెప్పిన దానిపై ఆయన స్వయంగా ఏ కామెంటు చేయకుండా ఈ వీడియో చూడండి మీకే తెలుస్తుందంటూ మీడియా సమావేశంలో ఒక ఒక వీడియో చూపించారు. ఆ వీడియోలో చాలా క్లియర్ కట్గా చాలా స్పష్టంగా alluarjun సంధ్యా థియేటర్కు వస్తున్న క్రమంలో చాలా దూరం నుంచి ఒక పెద్ద రోడ్ షోలాగా రావడం, roof top car roof open చేసి బయటికి వచ్చి అందరికీ అభివాదనం చేస్తూ అందరికీ ఫ్లయింగ్ కిస్సులు ఇస్తూ ఆయన నానా హంగామా చేసిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో చాలా క్లారిటీగా రికార్డ్ అయ్యాయి. వాటినే సిటీ కమిషనర్ మీడియాకు చూపించారు. ఇదిగో alluarjun చెప్పిన అబద్ధం ఈ వీడియో సాక్షిగా తేలిపోయింది.
అసలే పీకల్లోతు కష్టాల్లో ఉన్న పుష్ప ఇలా ఎందుకు అబద్ధాలు చెప్పాడో ఎవరికీ అర్థం కాదు. తనను ఎవరు పోలీసులు వచ్చి సంప్రదించనే లేదని, తనకు ఎవరు చెప్పనే లేదని ఆయన ఆ ఆ మీడియా ప్రెస్ మీట్లో చెప్పాడు. కానీ ఇక్కడ కూడా అబద్ధమే చెప్పినట్టు చాలా క్లియర్ కట్గా తెలిసిపోయింది. ఆ సంఘటన జరిగిన సమయంలో సంధ్యా థియేటర్కు వెళ్లిన చిక్కడపల్లి ఏసీపీ స్వయంగా మీడియా సమావేశంలో మాట్లాడారు. బయట గొడవ జరుగుతుంది, వెంటనే మీరు వెళ్ళిపోవాలంటూ ఆయనకు ఎంత చెప్పినా సినిమా చూశాకే వెళ్తానంటూ పుష్ప అదే alluarjun సమాధానమిచ్చారని ఆ పోలీస్ అధికారి మీడియా సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పేశారు. అంటే పుష్ప ఇక్కడ కూడా అబద్ధమే చెప్పాడు.
మీరు సెలబ్రిటీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కగా జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు వీళ్ళకి వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము.
పోలీసులు వారించిన థియేటర్ బయట బయట పెద్ద ఎత్తున హంగామా జరిగిన, తొక్కిసలాట జరిగిన, అక్కడ నిండు ప్రాణాలు బలయ్యాయని తెలిసిన పుష్ప తన ఫ్యామిలీతో కలిసి సినిమా చూడడానికి ప్రయారిటీ ఇచ్చాడు. పోలీసులు ఎంత చెప్పినా సినిమా చూస్తానని పట్టుబట్టాడు. కానీ చివరికి అతను బయటికి వెళ్ళక తప్పలేదు. పోలీసులు గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో అతను బయటికి వెళ్ళాడు. కానీ బయటికి వెళ్ళి ఏం చేశాడు? ఇక్కడ కూడా రోడ్ షోలాగా చేశాడు. మళ్ళీ రూఫ్ టాప్ కార్ ఓపెన్ చేసి బయటి పైకి వచ్చాడు. జనాలను అభివాదనం చేస్తూ అలా ముందుకు సాగాడు. తానేమీ చేయలేదు, తనకేం సంబంధం లేదు, అది యాక్సిడెంటల్ అంటూ చెప్పుకొచ్చిన పుష్ప మరి ఈ విషయాల్ని ఎందుకు దాచిపెడుతున్నాడు? పచ్చి అబద్ధాలు ఎందుకు చెప్తున్నాడు? మొదటి నుంచి చివరి దాకా ఈ ఎపిసోడ్ మొత్తంలో పుష్ప చేసింది దారుణమైన నేరం. ఇదే కారణంగా ఆయన అరెస్ట్ అయ్యాడు. అయితే పుష్ప అబద్ధాలు చెప్పాడు, పుష్ప నేరం చేశాడు, ఆయనకు బెయిల్ కూడా వచ్చింది. నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి అంటూ మీడియా వాళ్ళు సిటీ కొత్వాల్ని అడిగితే కేసు కోర్టు పరిధిలో ఉన్నందున బయటికి మాట్లాడలేను, కానీ త్వరలో చూస్తారు మేమేం చేస్తామో అంటూ పోలీస్ కమిషనర్ మీడియాకు ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేశారు.
గురించి మేమేము ఏమీ కమెంట్ చేయలేము, స్పందించలేము. It's part of investigation. మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే లీగల్ అడ్వైస్ తీసుకొని చేయదలుచుకున్నామో మేము బయట పెట్టలేము. మేము వచ్చే రోజుల్లో మీకే తెలుసు.
సార్
అంటే పుష్ప కష్టాల్లో ఉన్నట్టే. అబద్ధాలు చెప్పాడు, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించాడు, తన సినిమా ప్రమోషన్కే ప్రయారిటీ ఇచ్చాడు. బయట ఏం జరుగుతుంది, జనాల గోల, జనాలు చస్తున్నారా బతుకుతున్నారా ఇవేమి పట్టించుకోకుండా తాను సినిమా చూడ్డానికి అత్యంత ప్రయారిటీ ఇచ్చాడు. తన పిల్లలతో కలిసి సినిమా చూడాలని చాలా ఘోరంగా పట్టుబట్టి పోలీసులు మరీ వార్నింగ్ ఇస్తే బయటికి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ పుష్ప ఒకటి కాదు, అన్ని అబద్ధాలే చెప్పాడు. ఈ ఎపిసోడ్లో ఆయన పూర్తిగా బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించి వాటిని కప్పిపుచ్చుకునేందుకు అన్ని అబద్ధాలు చెప్పాడు. కానీ ఆ ప్రాంతంలో అనేక కెమెరాలు ఉన్నాయి, వందలాది సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ కెమెరాలు అబద్ధం చెప్తాయా? పుష్ప చెప్పిన అబద్ధాలను ఆ కెమెరాలు పూర్తిగా పట్టించేశాయి.